Welcome back to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. ప్రస్తుతం లెక్క పెట్టలేనన్ని గ్రహశకలాలు అంతరిక్షంలో చక్కర్లు కొడుతూనే ఉన్నాయి. వాటిలో ఏ గ్రహశకలం ఏ గ్రహాన్ని ఢీకొడుతుందో కూడా ఎవరికీ తెలియదు. అప్పుడప్పుడు కొన్ని గ్రహశకలాలు భూమి వైపుగా వస్తున్నాయని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తూ ఉండటం అందరూ వినే ఉంటారు. తాజాగా ఒక 10 అంతస్తుల ఎత్తు ఉండే ఒక భారీ గ్రహశకలం భూమి చంద్రుళ్ల వైపు దూసుకొస్తోంది. భూమి కంటే చంద్రుడిని ఢీకొట్టే అవకాశాలే ఇక్కడ ఎక్కువ అని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. విచిత్రం ఏంటంటే శాస్త్రవేత్తలు ఆ గ్రహశకలం చంద్రుడిని ఢీకొట్టాలని కోరుకుంటున్నారు. అసలు ఏంటి ఆ గ్రహశకలం? చంద్రుడిని ఎప్పుడు ఢీకొంటుంది? శాస్త్రవేత్తలు అది చంద్రుడిని ఢీకొట్టాలని ఎందుకు కోరుకుంటున్నారో ఈ వీడియోలో తెలుసుకుందాం. అది 2024 డిసెంబర్ మొదటి వారం నాసాకి చెందిన పాన్ స్టార్స్ టెలిస్కోప్ అంతరిక్షంలో ఓ గ్రహశకలాన్ని గుర్తించింది. తొలుత ఇది ఓ చిన్న శకలం అనుకున్నారు. కానీ లోతుగా పరిశీలించిన తర్వాత ఇది సాధారణమైన గ్రహశకలం కాదని తేలింది. దీని దిశ, వేగం, మారుతున్న కోణం చూసిన శాస్త్రవేత్తలు ఒక్కసారిగా అప్రమత్తమయ్యారు. ఎందుకంటే మొదట అది భూమిని ఢీకొడుతుందని అనుమానించారు. వెంటనే దానికి 2024 YR4 అని పేరు పెట్టి దాన్ని ట్రాక్ చేయటం మొదలుపెట్టారు. ఇక కొన్ని రోజుల పరిశీలన తర్వాత ఇది భూమికి అతి దగ్గరగా వస్తుందని నిర్ధారించారు నాసా శాస్త్రవేత్తలు. కానీ ఇప్పటి తాజా అంచనాల ప్రకారం ఇది చంద్రుడిని ఢీకొట్టే అవకాశమే ఎక్కువగా ఉందని తేలింది. ఈ గ్రహశకలం పరిమాణం సుమారు 60 మీటర్లు. ఒకవేళ ఇది భూమిపై పడితే ఒక చిన్న పట్టణాన్ని నేలమట్టం చేయగలదు. ఇదే తరహా గ్రహశకలం 2013లో రష్యాలోని చేలియాబిన్స్క్ నగరంపై పడి 1000 మందికి పైగా గాయపడినట్లు గుర్తుండే ఉంటుంది. అది కేవలం 20 మీటర్ల గ్రహశకలం. ఇప్పుడు చెప్పుకుంటున్నది దానికి మూడింతలు పెద్దది. 2024 YR4 భూమిని ఢీకొట్టకపోయినా 2032లో చంద్రుడిని ఢీకొట్టబోతోంది. శాస్త్రవేత్తల అంచనా ప్రకారం 2032 డిసెంబర్ 22న ఈ గ్రహశకలం చంద్రుడిని ఢీకొట్టొచ్చని అనుకుంటున్నారు. ప్రస్తుతం ఈ 2024 YR4 గంటకు 48,000 కిలోమీటర్ల వేగంతో చంద్రుని వైపు దూసుకెళ్తోంది. అంటే ఒక సెకండ్కు 13 కిలోమీటర్ల ప్రయాణం చేస్తోంది. ఈ గ్రహశకలం చంద్రుడిని తాకే అవకాశం 3.8% మాత్రమే అయినా శాస్త్రవేత్తలు ఈ గ్రహశకలం చంద్రుడిని ఢీకొట్టాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే ఒక గ్రహశకలం చంద్రుడిని ఢీకొనటం ఇప్పటి వరకు నేరుగా గమనించిన సంఘటనే లేదు. చంద్రుడిపై ఉన్న లక్షలాది బిలాలు గతంలో జరిగిన ఢీకొనడాలకు సాక్ష్యంగా ఉన్నాయి. కానీ ఇప్పుడు మన కళ్ల ముందే ఇలాంటి సంఘటన జరిగితే అది చరిత్రలో ఒక కొత్త అధ్యాయాన్ని లిఖిస్తోంది. ఒకవేళ 2024 YR4 చంద్రుడిని ఢీకొంటే ఏం జరుగుతుందో ఊహించటం కష్టం కాదు. ఈ గ్రహశకలం సెకండ్కు 17 కిలోమీటర్ల వేగంతో ఢీకొంటే అది చంద్రుడిపై సుమారు 1 నుంచి 2 కిలోమీటర్ల వ్యాసంతో ఉన్న బిలాన్ని సృష్టిస్తుందని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. చంద్రుడికి వాతావరణం లేనందున ఈ ఢీకొనటం వల్ల ఏర్పడే శిథిలాలు ఎక్కువగా చంద్రుడి ఉపరితలంపైనే చెల్లాచెదురుగా పడతాయి. ఈ శిథిలాలు కొన్ని వందల కిలోమీటర్ల దూరం వరకు వ్యాపించే అవకాశం ఉంటుంది. ఈ ఢీకొనటం వల్ల ఉత్పన్నమయ్యే శక్తి సుమారు 8 మెగావాట్ల TNTకి సమానం. అంటే హీరోషిమాపై పడిన అణుబాంబు కంటే 500 రెట్లు ఎక్కువ. కానీ ఇది చంద్రుడి కక్షను మార్చదు. చంద్రుడి ద్రవ్యరాశితో పోల్చుకుంటే ఈ గ్రహశకలం ద్రవ్యరాశి కంటే లక్షల రెట్లు ఎక్కువ. అందువల్లే ఈ గ్రహశకలం ఢీకొనడం వల్ల చంద్రుడి వేగంలో వచ్చే మార్పు కేవలం 24 మైక్రో సెకండ్లు మాత్రమే. అంటే ఒక సెకండ్లో కోటిలో ఒక వంతు కంటే తక్కువ. ఇది భూమిపై ఆటంకాలు లేదా సముద్ర ఆటుపోట్లను ప్రభావితం చేయదు. కాబట్టి మనం ఇక్కడ భయపడాల్సిన అవసరం లేదు. పైగా ఈ గ్రహశకలం చంద్రుడిని ఢీకొంటే చంద్రుడి ఉపరితలాన్ని, దాని లోపలి నిర్మాణాన్ని అధ్యయనం చేసే అరుదైన అవకాశం దొరుకుతుంది. ఇక ఢీకొనడం వల్ల ఏర్పడే శిథిలాలను విశ్లేషిస్తే చంద్రుడి లోతైన పొరల గురించి కొత్త సమాచారం లభిస్తుంది. అంతేకాదు, ఈ గ్రహశకలం ఢీకొనే సమయంలో దాని వేగం, కోణం, శక్తిని గమనిస్తే భవిష్యత్తులో భూమికి సమీపంలోకి వచ్చే గ్రహశకలాలను ఎలా ఎదుర్కోవాలో అర్థం చేసుకోవచ్చు. ఇక నాసా ఇప్పటికే డార్ట్ మిషన్తో గ్రహశకలాలను దారి మళ్లించే సాంకేతికతను పరీక్షించింది. 2024 రిపీట్ 2024 YR4 లాంటి వాటిని అధ్యయనం చేయటం వల్ల డార్ట్ మిషన్ను మరింత మెరుగుపరచడానికి ఉపయోగపడుతుంది. అంతేకాదు, గ్రహశకలం ఢీకొడితే దాన్ని భూమి నుంచి టెలిస్కోప్లతో చూడవచ్చు. ఒక కొత్త బిలం ఏర్పడటం, శిథిలాలు ఎగిరిపడటం వంటివి ఒక అద్భుతమైన దృశ్యమవుతుంది. ఇది శాస్త్రీయంగా మాత్రమే కాదు, సామాన్యులకు కూడా ఆకాశంలో జరిగే అద్భుతాలను చూసే అవకాశం కల్పిస్తుంది. భారత కాలమానం ప్రకారం 2032 డిసెంబర్ 22న రాత్రి 8:47 నుంచి 8:51 మధ్య ఈ అద్భుత దృశ్యం ఆవిష్కృతం కాబోతోంది. మరి ఈ గ్రహశకలాన్ని చూసేందుకు సిద్ధంగా ఉన్నారో లేదో కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఈ ఇన్ఫర్మేటివ్ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.